హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా చూసినట్లయితే, EPFO ఖాతాదారులకు శుభవార్త చెప్పిన కేంద్రం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉద్యోగం చేస్తూ పీఎఫ్ అకౌంట్ ఉన్నవారికి శుభవార్త. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ కీలక ప్రకటన చేసింది. ఇక ఈపీఎఫ్ చందాదారులుగా ఉన్న ఉద్యోగులు వివిధ ప్రయోజనాలను పొందుతారు. పదవీ విరమణ తర్వాత ప్రయోజనాలలో బల్క్ కార్పస్, నెలవారీ పెన్షన్, రుణం, బీమా ఉన్నాయి. ఇవి కాకుండా చందాదారులకు అదనపు బోనస్సులు కూడా ఇస్తారు. కానీ చాలామంది ఈపీఎఫ్ ఖాతాదారులకు ఇది తెలియదు. ఇక అదనపు బోనస్ పొందే లబ్ధిదారుల జాబితాను కూడా ప్రావిడెంట్ ఫండ్ సిద్ధం చేస్తున్నట్లు ఈ మధ్య ప్రకటించింది. అదనపు బోనస్ గరిష్ట మొత్తం యాభై వేల వరకు ఉంటుంది. అయితే చాలామందికి ఈపీఎఫ్ఓ సదుపాయం గురించి తెలియదు. అర్హులైనప్పటికీ ఈ సౌకర్యం పొందలేకపోతున్నారు. ఈపీఎఫ్ఓ ఈ ప్రత్యేక బోనస్ సౌకర్యం గురించి సమాచారం ఇక్కడ ఉంది. ఇక పూర్తి వివరాలు అయితే ఒకసారి తెలుసుకుందాం. ఇక ఈపీఎఫ్ఓ ఈ అదనపు బోనస్ మొత్తాన్ని లాయల్టీ లైఫ్ బెనిఫిట్స్ ద్వారా అందిస్తుంది. ఇందుకోసం ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ నిర్ధారించిన కొన్ని షరతులను తప్పనిసరిగా పాటించాలి. ఉదాహరణకు, కనీసం ఇరవై సంవత్సరాల పాటు పీఎఫ్ మినహాయింపు ఉన్న ఉద్యోగులు మాత్రమే అదనపు బోనస్ ప్రయోజనాన్ని పొందగలరు. అలాగే ఉద్యోగి పొందే బోనస్ మొత్తం అతని ప్రాథమిక జీతంపై ఆధారపడి ఉంటుంది. ఇక వీటిని బట్టి అదనపు బోనస్ లెక్కిస్తారు. గరిష్ట బోనస్ మొత్తం యాభై వేల వరకు ఉండవచ్చు. ఇక బేసిక్ జీతం ఐదు వేల ఉన్న ఉద్యోగులు సుమారు ముప్పై వేల వరకు అదనపు బోనస్ అయితే పొందుతారు. ఇక పదివేల ప్రాథమిక జీతం కలిగిన ఉద్యోగులు దాదాపు నలభై వేల రూపాయల అదనపు బోనస్ మొత్తాన్ని పొందే అవకాశం ఉంది. ఇక బేసిక్ జీతం కంటే ఎక్కువ ఉంటే అదనంగా బోనస్ యాభై వేలు. ఇక ఈపీఎఫ్ఓ అందించే ఈ అదనపు బోనస్ పదవీ విరమణ తర్వాత అందుబాటులో ఉంటుంది. ఉద్యోగులకు పదవీ విరమణ సమయంలో అదనపు బోనస్ లభించేలా ఇది నిర్ధారిస్తుంది. అందువల్ల ఉద్యోగులు పదవీ విరమణ సమయంలో అదనపు నగదు ప్రయోజనాలను పొందుతారు. ఇరవై ఏళ్ల సర్వీసు పూర్తి చేసిన వ్యక్తులు ప్రాథమిక వేతనానికి అనుగుణంగా అదనపు బోనస్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక అదనపు బోనస్ కోసం ఆన్లైన్ దరఖాస్తు సౌకర్యం కూడా అందిస్తుంది.